నమస్కారం, నేను మిస్సిఎస్. కాంగ్రెస్ పార్టీ మహాలక్ష్మి పథకాన్ని అమలు చేస్తామని మేనిఫెస్టోలో మరియు ఆరు గ్యారంటీలలో తెలియజేయడం అనేది జరిగింది. ఈరోజు మీకు ఈ మహాలక్ష్మి స్కీమ్ ద్వారా ఇరవై ఐదు వందలు ఎవరికి ఇస్తారు, విధి విధానాలు ఏంటి, అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, దరఖాస్తు ఎలా చేసుకోవాలి అన్న సమాచారాన్ని మీకు అందించడం అనేది జరుగుతుంది. అయితే ఈ సమాచారం ఇచ్చే ముందు మీకు ఒక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. నేనిచ్చే సమాచారము నిజమైనదేనా లేదా అబద్ధమైనదా, ఫేక్ న్యూస్ను Antharnetra ప్రచారం చేస్తుందా అన్నది ఒకసారి మీరు ఆలోచన చేయాలి, విశ్లేషణ చేసుకోవాలి. Antharnetra ఛానల్లే కాదు, ఎవరు ఏ ఛానల్ ద్వారానైనా కానీ సమాచారాన్ని ప్రజలకు చేరవేసినప్పుడు అది చూసిన ప్రజలు ఇది నిజమైనదా అబద్ధమైనదా అని విశ్లేషణ చేసుకునే పరిజ్ఞానం అనేది ఉండాలి. ఎందుకు మీకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, నిన్న రాత్రి నేను యూట్యూబ్లో కొన్ని వీడియోలను పరిశీలించడం అనేది జరిగింది. వాటిని చూసిన తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే టోటల్ ఫేక్ సమాచారం, ఏ ఒక్కటి కూడా అందులో నిజం లేదు. ఉదాహరణకు నేను మీకు తెలియజేస్తాను. వారు తంబేల్లో పెట్టింది ఏంటంటే, కొత్త రేషన్ కార్డుల జారీ ప్రక్రియ ప్రారంభమైంది, ఎలా ఎలా అప్లై చేసుకోవాలో తెలుసుకోండి అని వారు తంబేలు పెట్టారు. వారికి వచ్చినటువంటి వ్యూస్ ఏంటి అంటే ఒక వన్ అవర్లోనే పదివేల వ్యూస్ వచ్చాయి. ఇక తర్వాత మరొక ఛానల్ని అబ్జర్వేషన్ చేస్తే నేను Telangana మహిళలకు ఇరవై ఐదు వందలు కొత్త రూల్స్ విడుదలయ్యాయి, ఆ రూల్స్ ఏంటో తెలుసుకోండి అని మరొకతను తంబేలు పెట్టాడు. అతనికి వన్ డేలోనే ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది చూశారు, వ్యూస్ వచ్చాయి. ఇక తర్వాత ఇక ఇవి ఉంటే కొత్త రేషన్ కార్డులు వచ్చినట్టే అని మరొకరు, వారికి ఒక లక్ష ఎనభై ఏడు వేల వ్యూస్ వచ్చాయి. ఆ తర్వాత ఐదు వందలకే రెండు గ్యాస్ సిలిండర్లు ఎలా పొందాలో తెలుసుకోండి, ఈ డాక్యుమెంట్స్ ఉంటే మీకు రెండు సిలిండర్లు ఇస్తారు అని చెప్పేసి ఒకతను. ఈ విధంగా తంబేలు పెట్టి వాటిని ఓపెన్ చేసిన తర్వాత లోనికి వెళ్ళి చూసినట్లయితే వాళ్ళు చెప్పిన దానికి లోపల ఉన్నదానికి ఎలాంటి సంబంధం అనేది లేదు. ఈ విధంగా ప్రజలను వాళ్ళు మోసం చేస్తున్నారు. మోసం అంటే మిమ్మల్ని మోసం చేసి ఏదో దోసుకుంటలేరు, మీ సమయాన్ని వృధా చేస్తున్నారు, మీ యొక్క ఆలోచనను డైవర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే మీ యొక్క ఇబ్బందులని, మీ యొక్క మీరున్నటువంటి పరిస్థితిని వారు ఆసరా చేసుకొని వ్యూస్ రప్పించుకొని డబ్బులు సంపాదిస్తున్నారు. ఇది మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఏది అబద్ధము ఏది నిజము అనేది మీరు విశ్లేషణ చేయాలి చేయాలి ఖచ్చితంగా. ఎందుకంటే మాలాంటి జెన్యున్ యూట్యూబర్లకు ఒక్కొక్కసారి ఏంట్రా బాబు ఇంత కష్టపడుతున్నాము, ఒక వీడియో చేయాలంటే నాలుగు గంటల టైం పడుతుంది, జెన్యున్ సమాచారాన్ని ప్రజలకు ఇస్తే మాకు ఒక పదివేల వ్యూస్ రావట్లేదు, కానీ ఫేక్ గాళ్ళకు మాత్రము లక్షల వ్యూస్ వస్తున్నాయి. ఏంటి ప్రజలు దేన్ని పడితే అదే దానినే నమ్ముతున్నారు అని కొద్దిగా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మేము బాధపడడంలో తప్పులేదు. ఎందుకంటే ఇక్కడ పెద్దలు చెప్పారు, నిజం చెప్పులు తొడిగే లోపే అబద్ధం లోకాన్ని చుట్టి వస్తుందని. కరెక్టే, మేము నిజం చెప్పినా పదివేల వ్యూస్ రావు, వాళ్ళు అబద్ధం చెప్పేసరికి లక్షల వ్యూస్ వస్తాయి. ఒకసారి మీరు విశ్లేషణ చేయండి, ఆలోచన పరిజ్ఞానాన్ని పెంచుకోండి. Antharnetra ముఖ్య ఉద్దేశం ఏంటంటే వికలాంగులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, వితంతువులకు కానీ వారికి ప్రభుత్వం చేసే సహాయ సహాయానికి సంబంధించినటువంటి పథకాల సమాచారం వారికి తెలియజేయడము, వీటితో పాటుగా వారిలో ఒక పరిజ్ఞానాన్ని, విషయ పరిజ్ఞానాన్ని వారిలో కల్పించడము, వారిలో వివేకాన్ని అనుకోండి, తెలివిని అనుకోండి తీసుకురావడమే Antharnetra ముఖ్య ఉద్దేశం. ఇది నేను చెప్పదలుచుకున్నాను. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మనకు మహాలక్ష్మి స్కీమ్ ద్వారా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు నెలకు ఆర్థిక సాయంగా అందిస్తామని తెలియజేశారు. కానీ దీనికి సంబంధించినటువంటి విధి విధానాల రూపకల్పన జరిగిందా? జరగలేదు. ప్రభుత్వం జీవో రిలీజ్ చేసిందా? చేయలేదు. మరి ఎలా చెప్తాను నేను అంటే, నేను అబద్ధం మాత్రం చెప్పను. దీనికి సంబంధించినటువంటి సమాచారాన్ని మీకు అందించడం అనేది జరుగుతుంది. ఇక్కడ మనకు ఈ Telangana ఎలక్షన్ ముందు కర్ణాటకలో ఎలక్షన్స్ జరిగాయి. అక్కడ కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. కాంగ్రెస్ పార్టీ అక్కడ అమలు చేసినటువంటి పథకాలలో కొన్నింటిని Telangana లో కూడా అమలు చేస్తామని మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీలో హామీ ఇవ్వడం అనేది జరిగింది. అయితే హామీల్లో కూడా అక్కడ గృహలక్ష్మి పథకం కింద మహిళలకు రెండు వేల రూపాయల నెలకు సాయం చేస్తామని హామీ ఇచ్చారు, అమలు చేస్తున్నారు. అదేవిధంగా ఇక్కడ మహాలక్ష్మి పేరుతోటి మహిళలకు ఇరవై ఐదు వందల సాయం నెలకు చేస్తామని హామీ ఇచ్చారు. దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయనున్నారు, ఇంకా చేయలేదు, విధి విధానాలు ఖరారు కాలేదు. అయితే ఇక్కడ కర్ణాటకలో విధి విధానాలు ఖరారయ్యాయి, అర్హులు ఎవరు అనర్హులు ఎవరు అని తేల్చేశారు. అక్కడ ఈ పథకాన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు, అర్హులకు రెండు వేల రూపాయలు ఇస్తున్నారు. అయితే అక్కడ ఇచ్చిన విధంగానే ఇక్కడ కూడా అమలు చేస్తారా అన్న డౌట్ మీకుంటుంది. మొన్న మనము ఆర్టీసీలో ఉచిత ప్రయాణానికి సంబంధించినటువంటి ఇష్యూను మనం చూసాం. కర్ణాటకలో ఏ విధంగా ఉందో, ఏ విధమైనటువంటి విధి విధానాలు ఉన్నాయో వాటినే యాజ్ it యాజ్గా Telangana లో కూడా తీసుకురావడం అనేది జరిగింది. అక్కడ ఆర్టీసీ, కర్ణాటక ఆర్టీసీలో ఆర్డినరీ మరియు ఎక్స్ప్రెస్లో మహిళలకు ఉచిత సౌకర్యం కల్పించారు. కర్ణాటక బార్డర్ వరకే వారికి సౌకర్యాన్ని కల్పించడం అనేది జరిగింది. ఈ విధంగా అక్కడ ఏ విధమైనటువంటి రూల్స్ ఉన్నాయో వాటినే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేయడం అనేది జరిగింది. కర్ణాటకలో విధి విధానాలను బేరీజ్ చేసుకొని ఇక్కడ విధి విధానాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అర్హులెవరు, అనర్హులెవరు, అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి అన్న సమాచారాన్ని మీకు అందిస్తాను. ఇది యాజ్ it యాజ్గా ఇక్కడ అమలు అయితే కావచ్చు, లేదా కొద్దిపాటి మార్పులు జరిగితే జరగవచ్చు. ఇక్కడ కర్ణాటకలో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏంటి అంటే, దరఖాస్తుదారు ఎవరైతే ఉంటారో వారు Telangana స్థిర నివాసి అయి శాశ్వత నివాసి అయి ఉండాలి. అంటే Telangana లో శాశ్వతంగా నివాసం ఉంటున్నటువంటి మహిళలకే ఈ ఇరవై ఐదు వందల రూపాయలు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత దరఖాస్తు స్త్రీ మరియు కుటుంబ పెద్ద అయి ఉండాలి. ఇక్కడ దరఖాస్తు చేసుకునే వాళ్ళు మహిళలు అయి ఉండాలి మరియు కుటుంబానికి పెద్ద అయి ఉండాలి అన్న రూల్ కూడా ఉంది. ఆ తర్వాత దరఖాస్తుదారునికి ఇక్కడ బీపీఎల్ పరిధిలో ఉన్నటువంటి రేషన్ కార్డు కానివ్వండి, ఫుడ్ సెక్యూరిటీ కార్డు కానివ్వండి, అంత్యోదయ కార్డు కానివ్వండి, అన్నపూర్ణ కార్డు కానివ్వండి, ఏదైనా కానీ రేషన్ కార్డును కలిగి ఉండాలి అని కూడా వారు నిబంధన పెట్టడం అనేది జరిగింది. ఆ తర్వాత వివాహం జరిగిన వారు మాత్రమే ఈ పథకానికి అర్హులు అని కూడా వారు పేర్కొనడం అనేది జరిగింది. ఆ తర్వాత ఇందులో విడాకులు తీసుకున్నటువంటి మహిళలకు మరియు వితంతు మహిళలకు, ఒంటరి మహిళలకు ప్రథమ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని కూడా వారు పేర్కొనడం అనేది జరిగింది. ఇక తర్వాత అనర్హతల విషయానికి వస్తే ఇక్కడ దరఖాస్తుదారు భర్త ఎవరైతే ఉంటారో వారు ఆదాయపు పన్ను చెల్లింపుదారు అయి ఉండకూడదు, అంటే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు అయి ఉండకూడదు. ఆ తర్వాత జిఎస్టి చెల్లింపులు చేసేవారు అయి కూడా ఉండకూడదు. అంటే ఈ ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించేవారు, జి జిఎస్టి చెల్లించేవారు ఎవరు ఉంటారంటే ధనవంతులు ఉంటారు. వీరి భార్యలకు ఈ మహాలక్ష్మి స్కీమ్ ద్వారా ఇరవై ఐదు వందలు అందించడం అనేది జరగదు. ఆ తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ మహిళలు, దరఖాస్తు చేసుకునే మహిళలు ఇప్పటికే ఇతర పెన్షన్లు ఏవి పొంది ఉండకూడదు. అంటే వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, విడో పెన్షన్ కానివ్వండి, ఒంటరి మహిళా పెన్షన్ కానివ్వండి, వీరు పొంది ఉండకూడదు. ఈ విధంగా పొందినట్టయితే ఈ మహాలక్ష్మి స్కీమ్ అనేది వారికి వర్తించదు. కానీ ఇక్కడ వారి కుటుంబంలోని మరొకరికి మాత్రము ఈ ఇరవై ఐదు వందలు మహాలక్ష్మి స్కీమ్ ద్వారా అందజేయడం అనేది జరుగుతుంది. ఇక అప్లికేషన్ ప్రాసెస్ విషయానికి వస్తే అప్లికేషన్ ప్రాసెస్ అనేది కర్ణాటకలో ఆన్లైన్లో స్వీకరించడం జరిగింది. ఆ తర్వాత ఆఫ్లైన్లో కూడా స్వీకరించడం అనేది జరిగింది. గ్రామీణ ప్రాంత ప్రజలకు ఆన్లైన్లో చేసుకోవడానికి ఇబ్బంది అవుతుందని చెప్పేసి అక్కడ ఎంపీడీఓ కార్యాలయాల ద్వారా ఆఫ్లైన్లో దరఖాస్తులను స్వీకరించడం అనేది జరిగింది. పట్టణ ప్రాంతాల్లో అయితే చదువుకున్న వారు ఎవరైతే ఉంటారో వారు ఆన్లైన్లో కూడా దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారాన్ని కల్పించడం అనేది జరిగింది. ఈ విధమైనటువంటి రూల్స్ అనేవి కర్ణాటకలో ఇంప్లిమెంటేషన్ చేశారు. వాటినే మన Telangana లో కూడా ఇంప్లిమెంటేషన్ చేసే అవకాశం ఉంది అని చెప్పేసి మీకు ఈ సమాచారాన్ని అందిస్తున్నాను. ఇక మనకు జెన్యున్గా Telangana గవర్నమెంట్ ఈ మహాలక్ష్మి స్కీమ్కు సంబంధించినటువంటి జీవోను, విధి విధానాలను ఖరారు చేసిన తర్వాత మీకు ఉన్నది ఉన్నట్టుగా జెన్యున్ సమాచారాన్ని, నిజమైన సమాచారాన్ని మీకు అందించడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని ప్రెస్ చేయగానే ఆల్ అనే ఆప్షన్ మీకు వస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. ఈ విధంగా మీరు క్లిక్ చేయగానే Antharnetra అందించేటువంటి నిజమైన సమాచారము వెంటనే మీ మొబైల్లో రావడం అనేది జరుగుతుంది, మీకు తెలియడం అనేది జరుగుతుంది. మీ మీరు దరఖాస్తు చేసుకోవడానికి ఆస్కారం అనేది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదాలు.